బల్ల గుద్ది చెప్తున్నాను, సింహ రాశివారు నవంబర్ 25 తర్వాత ఈ ఒక్క వస్తువును ఇంటి నుండి బయట పాడేయండి. లేకపోతే సర్వనాశనం అయిపోతారు. జాగ్రత్త పడండి. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా శ్రీ కాళికామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, ఇంకా నమ్మిన వారి గురించి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
సింహరాశి ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. ఏదైనా పని యొక్క బాధ్యత తమకు అప్పగించినప్పుడు ఎంతో పర్ఫెక్ట్గా చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఇతరులు ముందుండి నడిపించడంలో సింహరాశి వారిదే పై చేయి కింద ఉంటుంది. అయితే వీరిలో ఆజ్ఞాపించే మనస్తత్వం ఉంటుంది. అంటే ఎక్కువగా ఆర్డర్లు వేస్తూ ఉంటారు. ఇది కొంతమందికి నచ్చకపోతూ ఉంటుంది. అలానే సింహరాశి వారికి జాలిగుండె అధికంగా ఉంటుంది. ఎవరైనా తమ కష్టాలు వీరి దగ్గర చెప్పుకున్నట్లయితే వీరి దగ్గర సహాయం చేయగల స్తోమత ఉందా లేదా అని ఆలోచించకుండా ఏదో ఒక విధంగా సహాయం చేసేయాలని అనుకుంటారు. దీనివల్ల మీరు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉంటారు. మంచి గుణమైనప్పటికీ కూడా కొంతమంది మాత్రం తమ యొక్క వ్యక్తిగత అవసరాలకి మిమ్మల్ని ఉపయోగించుకోవాలని అనుకుంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా భయపడరు. ఏదైనా కూడా డేరింగ్గా ముందుకు వెళ్ళిపోయే తత్వం అనేది కనిపిస్తుంది. అంతేగాని భయపడుతూ అక్కడే ఆగిపోవాలని అనుకోరు. కొత్త ధనాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. కొత్త కొత్త ప్రదేశాలు తిరగడానికి కానీ, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి కానీ ఈ రాశి వారికి ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అయితే వీరు సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. జీవితంలో డబ్బు కంటే వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారిలో కలుపుకుపోయే మనస్తత్వం కూడా ఉంటుంది. వాక్ చాతుర్యం అనేది అధికంగా కనిపిస్తుంది. ఆధిపత్య ధోరణి అనేది మీరు కొంచెం తగ్గించుకోవడం మంచిది. సింహరాశి వారు నవంబర్ 25 తర్వాత వ్యాపార పరంగా అయితే మీరు కొన్ని మార్పులు చేయండి. వెంటనే మీ వ్యాపార ప్రదేశంలో ఈ వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని విసిరేయండి. లేకపోతే కష్టాలు అనేవి మీ చేతులతో మీరే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కొన్ని వస్తువులు మన దగ్గర ఉంటే ఎంత అదృష్టాన్ని ఇస్తాయో, మరికొన్ని వస్తువులు మన దగ్గర నుండి వెళ్ళిపోతే మనకు అంత అదృష్టం కన్నా ఎక్కువ లభిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మరికొన్ని వస్తువుల కారణంగా మనకి దరిద్ర సమస్యలు అయితే ఉంటాయి. కాబట్టి అలాంటి వస్తువులు వెంటనే మన దగ్గర నుండి పడేయడం అంటే పంపించేయడం మంచిది. అయితే ఆ వస్తువులు ఏంటో తెలుసుకుందాం. వ్యాపార ప్రదేశంలో అస్సలు పటాలు అనేవంటే ఏవైతే ఆంజనేయ స్వామి పటాలు కానీ లేకపోతే జెండాపై కపిరాజు ఇటువంటివన్నీ పెడుతూ ఉంటారు. అటువంటివి ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. అంటే చిరిగిపోయినటువంటివి కానీ పాడైపోయినటువంటి పటాలు అనేవి ఉండకూడదు. అలానే వ్యాపార ప్రదేశంలో విరిగిపోయినటువంటి ఫర్నిచర్ కూడా అస్సలు ఉండకూడదు. విరిగిపోయినటువంటి వస్తువులు బాగు చేయించుకొని వాడటం మంచిది. అంతేగాని వాటిని అలా ఉంచేయడం లేకపోతే వాటినే వాడుతున్నట్లయితే దరిద్ర లక్ష్మి అనేది ఆకర్షిస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వస్తువులు ఉంటే వ్యాపారం అనేది మీరు ఎంత కష్టపడినా అభివృద్ధి అనేది కనిపించదు. అలానే ఖచ్చితంగా వ్యాపారం చేసే ప్రదేశంలో పటికనైతే ఉంచుకోండి. ఈ విధంగా ఉండటం వల్ల నరదిష్టి నరఘోష మీ వ్యాపారానికి దూరంగా ఉంటుంది. విద్యార్థులకి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అనుకున్న విధంగా ఫలితాలు పొందడంతో పాటుగా మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో మీకు ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు చేసే ప్రయత్నాలు కూడా బాగా అనుకూలిస్తాయి. ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా సింహరాశి వారి యొక్క స్థితి బలపడుతుందని చెప్పుకోవచ్చు. నూతన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. వ్యాపారం కానీ వృత్తిపరంగా కానీ ఏ చిన్న అవకాశాన్ని అయితే వదులుకోరు. అలానే మీ ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే వాటిని కూడా వెంటనే బయటపాడేయండి. ఈ వస్తువుల వల్ల కూడా మీకు వచ్చేటువంటి అదృష్టం ఆగిపోతూ ఉంది. అవేంటో కూడా ఈ వీడియోలో పూర్తిగా చూసి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా సింహరాశికి సంబంధించిన ఉద్యోగస్తులు తొందరలోనే శుభవార్త అయితే వినబోతున్నారు. ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. డబల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. ఉద్యోగ రీత్యా మీరు కోరుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం నుండి రావాల్సిన అమౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధువులు కలుస్తారు. అలానే భార్యాభర్తల మధ్య విడాకుల వరకు కూడా వెళ్ళిపోయినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి కుటుంబానికి సంబంధించి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసేయడం జరుగుతుంది. అంటే మీ తల్లిదండ్రులు కానీ తోబుట్టువులు కానీ చేసినటువంటి రుణ బాధ్యతలన్నింటినీ కూడా మీరు తీర్చేయడం జరుగుతుంది. అలానే ఈ సమయంలో మీకు కుటుంబ విషయాల్లో శుభకార్యాలకు సంబంధించి తీసుకునే నిర్ణయాలు కానీ లేదా ఆగిపోయిన శుభకార్యాలు ప్రయత్నించడం అంటే మరలా చేయడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే వివాహ విషయంలో మాత్రం సింహరాశి వారు చాలా ఖచ్చితంగా ఉంటారు. అంటే తాము ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారి కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. కాంప్రమైజ్ అయ్యే తత్వం అయితే ఉండదు. ఎవరొకరిని చేసుకోవాలి కదా చేసేసుకుందాం అనే విధంగా కాకుండా వారు కోరుకున్న లక్షణాలు కలిగిన వ్యక్తుల కొరకు ఎక్కువ కాలం ఎదురు చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు.
అలానే జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమాప్యాయతలు చూపిస్తారు. రాజకీయ రంగంలో తనదైన శైలిలో నెగ్గుకొని వస్తారని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల కారణంగా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా సింహరాశి వారు ప్రథమ స్థానంలోనే ఉంటారు. అలానే రాజకీయ పరంగా మీపై పడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరుగుతుంది. అలానే ఈ సింహరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కళారంగంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా కళాకారులు ఎవరైతే డ్రీమ్ ప్రాజెక్టుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వాటికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా స్థిరాస్తుల విషయంలో శుభవార్త వినబోతున్నారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తీర్పులు కూడా అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. అయితే మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే వెంటనే వీటిని బయట పాడేయండి. విరిగిపోయినటువంటి ఫర్నిచర్ కానీ లేకపోతే కన్నాలు పడిపోయినటువంటి వస్త్రాలు, అంటే చిరిగిపోయిన వస్త్రాలు ఎవ్వరూ కూడా ఎప్పుడూ ధరించకండి, దరిద్రానికి సంకేతం. అలానే తెగిపోయినటువంటి చెప్పులు కూడా చాలామంది ఇంట్లో ఉంచుతూ ఉంటారు. అలాంటివి అస్సలు చేయకండి. పాడైపోయినటువంటి పర్సులు, హ్యాండ్ బ్యాగ్లు కూడా అస్సలు ఉంచకూడదు. ఇలాంటివి ఉంచుకున్నట్లయితే ధనం అనేది లోటు ఏర్పడుతుంది. ఎందుకంటే పర్సులు, హ్యాండ్ బ్యాగ్లో మనం ధనాన్ని దాచుకుంటాం. అవి ఎంత నిండుగా ఉంటే మన ధనం కూడా అంతే నిండుగా ఉంటుంది. పాడైపోయినవి చాలామంది వాడేస్తూ ఉంటారు. అలా ఉన్నట్లయితే లక్ష్మీదేవి అందులో స్థిర నివాసం ఉండడానికి ఇష్టపడదు. ఖచ్చితంగా ఇంట్లో దేవుని ఫోటోలు ప్రతిసారి కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఏవైనా లోటుపాట్లు ఉంటే వెంటనే మార్చేయవలసి ఉంటుంది. అస్సలు ఆలస్యం చేయకూడదు. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.